Hi everyone, welcome to my channel. ఈరోజైతే ఈ రెసిపీస్తో పాటు మీకు చాలా ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేస్తున్నాను అనుకుంటున్నాను. అది ఇంపార్టెంటో కాదో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసి కామెంట్ చేయండి. ఈరోజైతే నేను చెప్పే విషయం ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ విషయం తెలియక నేనైతే వీడియోస్ అయితే ఆపేద్దాం అనుకున్నాను. అలా చాలామంది అయితే ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, చేసిన వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ వీడియో. అదేంటంటే మనకి అందరికీ తెలుసు కదా, వన్ ఇయర్ లోపు మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, లేదంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి మానిటైజేషన్కి, లాంగ్ వీడియోస్కి. లేదా మనకి షార్ట్ వీడియోస్కి ఏంటంటే త్రీ మంత్స్ లోపు మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్తో పాటు టెన్ మిలియన్ వ్యూస్ అయితే రావాలి. నాకు తెలియక ఈ విషయం ఏంటంటే ఫస్ట్లో మనకి ఈ థౌ ఈ వన్ ఇయర్ అయిపోతుంది కదా, ఈ వన్ ఇయర్ అయిపోయేలోపు మనకు వచ్చిన వాచ్ అవర్స్ అన్నీ కూడా పోతాయని నాకైతే తెలిసేది. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అది ఏ విధంగా పోతాయి అనుకున్నానంటే నేనైతే ఈ జూన్లో స్టార్ట్ చేశాను లాస్ట్ ఇయర్. ఈ జూన్ వచ్చేలోపు ఇంక నాకు మొత్తం ఇప్పటికైతే for example two thousand watch hours అయితే వచ్చాయనుకోండి, ఆ టూ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా పోతాయి. ఇంకెందుకు ఇంత కష్టపడి ఒక వీడియో వైరల్ అయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో వీడియో వైరల్ అయ్యి మళ్ళీ ఇంకొకటి వైరల్ అయ్యేలోపు ఈ వాచ్ అవర్స్ అన్నీ పోతాయి. ఇంక అందుకని చిరాకు వచ్చేది. ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. ఎగ్జామ్కి వెళ్ళే రోజు కూడా నేను వీడియో అప్లోడ్ చేసే వెళ్ళాను. ఆ తర్వాత ఎప్పుడైతే ఇంక నాకు పెట్టి పెట్టి ఇంకా వీడియోస్కి ఏదో కొంచెం వాచ్ అవర్స్ వచ్చి కంప్లీట్ కావట్లేదు, చిరాకు వస్తుంది, ఇంక ఈ జూన్ ఎంత టైం ఉంది అయిపోతుంది కదా ఇంక వద్దులే అనిపించి అప్పుడప్పుడు పెడుతున్నాను అనమాట. బట్ ఈ విషయం అయితే నాకు నిన్నే తెలిసింది, అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను జూన్లో స్టార్ట్ చేశాను, నాకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు కానీ బట్ వాచ్ అవర్స్ టూ థౌజండే వచ్చాయనుకోండి. ఆ two thousand watch hours June లోపే అయితే పోతాయి అనేది కాదనమాట. ఎలా పోతాయి అంటే అది మనం ఫర్ ఎగ్జాంపుల్ నేను జూన్లో స్టార్ట్ చేసి జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నేనైతే ఓన్లీ షార్ట్సే పెట్టాను అనమాట. షార్ట్స్కి అయితే మనకి వాచ్ అవర్ అయితే కలవదు, అది తెలియక నేను అలా పెట్టేశాను. అండ్ వ్యూస్ కూడా ఏంటంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి మిలియన్ వ్యూస్ రావాలంటే చాలా అంటే చాలా కష్టం. టైం అంతా వేస్ట్ అయిపోయింది ఆ ఫోర్ మంత్స్ కూడా. ఆ తర్వాత ఏంటంటే రియలైజ్ అయ్యి నేను ఆ ఫోర్ మంత్స్ వేస్ట్ అయిపోయింది కదా అని చెప్పి ఆ తర్వాత నుంచి లాంగ్ వీడియో స్టార్ట్ చేశాను అక్టోబర్ నుంచి. ఆ అక్టోబర్లో ఎప్పుడైతే స్టార్ట్ చేసామో మనకి లాంగ్ వీడియోస్కే కదా వాచ్ అవర్ అనేది కలుస్తుంది కలుస్తుంది. సో అక్టోబర్లో స్టార్ట్ చేసినప్పుడు నాకు ఆ వీడియోస్కి మనకి స్టార్టింగ్లో చాలా తక్కువ మంది చూస్తారు, పాతిక మంది ముప్పై మంది అలా చూస్తారు. దా వచ్చిన దానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజుకి ఒక గంటే వచ్చింది అనుకోండి, అలా గంట చొప్పున మనకి పెట్టినప్పుడల్లా ఎలాగోలాగా రెండు రోజులకి ఒకసారి మూడు రోజులు ఎలా అయినా పెట్టండి, అక్టోబర్ మొత్తానికి మనకి ఒక టూ అవర్స్ అయితే వచ్చింది అనుకోండి, ఆ టూ అవర్స్ మాత్రమే పోతాయి అన్నమాట. అంటే ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే జూన్లోనే నాకు వచ్చిన టూ థౌజండ్ వాచ్ అవర్స్ మొత్తం ఒకసారే తీసేయరనమాట. మనకి అక్టోబర్లో వచ్చినవి అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి అలాగ మనకి మంత్ మంత్కి ఎన్ని వాచ్ అవర్స్ అయితే వస్తాయో ఆ వాచ్ అవర్స్ మాత్రమే పోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ అక్టోబర్లో టూ అవర్స్ వచ్చాయనుకోండి, ఆ టూ అవర్స్ పోతాయి.
ఆ తర్వాత నవంబర్‌లో వచ్చినవి త్రీ అవర్స్ అయితే త్రీ అవర్స్ పోతాయి అంతే. అట్లాగా మంత్ మంత్‌కి డిక్లైన్ అవుతూ వస్తుంది కానీ ఒకేసారి మొత్తం అంతా పోదు. ఆ విషయం తెలియక నేను అసలు వీడియోస్ కూడా పెట్టకుండా ఇంకా ఆపేద్దాం అనిపించింది. ఎందుకంటే అంత కష్టం అనమాట ఈ వీడియోస్ తీయడం, చిన్నపిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, ఎడిట్ చేసుకుంటూ, వాయిస్ ఇవ్వడం చాలా కష్టం అనిపించేసింది. బట్ మళ్ళీ నాకు ఒక హోప్ అయితే అనిపించింది అనమాట. అదేంటంటే ఇప్పుడు నాకు ఆ ఫోర్ మంత్స్ వేస్ట్ అయిపోయిందా? అక్టోబర్, నవంబర్‌లో కూడా నాకు పెద్ద అంత వీడియోస్ అయితే వైరల్ అవ్వలేదు. బట్ డిసెంబర్‌లో మాత్రం ఒక వీడియో బాగా వైరల్ అయ్యి ఓన్లీ ఆ ఒక్క వీడియోకి మాత్రమే నాకు వాచ్ అవర్స్ ఎక్కువగా వచ్చాయి. సో, అది డిసెంబర్‌లో వైరల్ అయింది కాబట్టి ఆ డిసెంబర్ వరకు ఆ వాచ్ అవర్స్ అనేది ఉంటాయి నాకు. కాబట్టి ఈ లోపు నాకు హోప్ వచ్చింది. ఓకే, డిసెంబర్ వరకు పెట్టుకోవచ్చన్న ఆశ అయితే వచ్చిందనమాట. మళ్ళీ పెడదాం వీడియోస్ అని అనిపించింది. ఈ విషయం తెలియక చాలామంది ఉంటారు నాకు తెలిసి. నాకైతే తెలీదు. ఇది కరెక్టో కాదో కూడా కామెంట్ చేయండి. ఇదైతే కరెక్ట్ అనే అనుకుంటున్నాను. అంతే కదా! అది డిసెంబర్ నుంచి డిసెంబర్, అక్టోబర్ టు అక్టోబర్ అలా చూస్తారనమాట. మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి తగ్గడం మొదలు పెడుతది. అప్పటి వరకు మనకి ఏ మంత్‌కి ఆ మంత్ తగ్గదు. ఇప్పుడు జూన్‌లో స్టార్ట్ చేశాను కాబట్టి జూన్‌కి నాకు వన్ ఇయర్ అయిపోతది. థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. బట్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు. జూన్, జులై జూలై నుంచి మనకు వాచ్ టైమ్ అనేది తగ్గుతూ వస్తదనమాట. ఏ మంత్‌కి ఆ మంత్ అలా తగ్గుతూ వస్తది. కాబట్టి షార్ట్స్‌కైతే మనకి వాచ్ అవర్స్ కలవదు. లాంగ్ వీడియోస్‌కే కలుస్తది కాబట్టి లాంగ్ వీడియోస్ ఎప్పటి నుంచైతే పెట్టామో, ఎప్పటి నుంచైతే వాచ్ టైమ్ అనేది కౌంట్ అయిందో అప్పటి నుంచే తగ్గుతూ వస్తదనమాట. ఈ విషయం అయితే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకైతే తెలీదు ఇప్పటి వరకు. తెలుసు కానీ అంత డౌట్ అనమాట. ఇప్పుడైతే ఫుల్‌గా క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు కదా! చాలామంది చూసేవాళ్ళు కూడా చాలామందికి ఛానెల్స్ అయితే ఉన్నాయి కదా! అందరికీ తెలుసని అనుకుంటున్నాను. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీస్ అయితే మా ఇంట్లో ఈరోజు ముద్దపప్పు అండ్ కాక ఇది దొండకాయ ఫ్రై అయితే మా అమ్మకి ఇష్టమని ఇలా చేశాను. ఫ్రూట్స్ నలుగురికి కట్ చేస్తాను. మా హస్బెండ్‌కి, నాకు, మా అత్తయ్యకి, మా అమ్మాయికి అనమాట. ఆ తర్వాత అయితే చిలకడ దుంప హెల్త్‌కి చాలా మంచిది కదా! ఇవైతే బాగా చప్పగున్నాయి. మా అమ్మాయి తినట్లేదని కొంచెం బాగా ఎక్కువ నెయ్యి, కొంచెం బెల్లం వేసి ఈ విధంగా అయితే చేశాను. నెక్స్ట్ అయితే ఈ రెసిపీ అయితే నేను మీకు షేర్ చేస్తాను. సో, చూసారు కదా! ఇంకా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకేమన్నా ఒకవేళ ఇది ఎందులో ఏమన్నా మీకు మిస్టేక్ అనిపించినా, లేదు ఇది కరెక్ట్ కాదనిపించినా కూడా కామెంట్ చేయండి. నేను ఈ వీడియోస్ దీని గురించి చాలా వివరంగా వినే నేను ఇది వీడియో చేస్తున్నాననమాట. సో, అంతేనండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. నేను ఇచ్చే బెస్ట్ అడ్వైస్ అయితే ఏంటంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ డే నుంచే లాంగ్ వీడియోసే ప్రిఫర్ చేయండి. సబ్స్క్రైబర్స్ మనకి ఒక లాంగ్ వీడియోతో పాటు రెండు షార్ట్స్ అనేది పెట్టుకోండి. మనకు రోజుకి త్రీ వీడియోస్ మాత్రమే మనకి అదే నోటిఫికేషన్ అనేది ఎక్కువగా వెళ్తుంది. త్రీ వీడియోస్ మాత్రమే మనకి ఎక్కువగా చేరతాయి అనమాట. కాబట్టి ఏంటంటే ఒక లాంగ్ వీడియో, టూ షార్ట్స్ అయితే పెట్టుకోండి. ఆ షార్ట్స్ వల్ల మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు. లాంగ్ వీడియో వల్ల వాచ్ టైమ్ అనేది వస్తది. ఖచ్చితంగా నేను ఇదైతే అడ్వైజ్ ఇస్తున్నాను. కాబట్టి డే వన్ నుంచి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి లాంగ్ వీడియోస్‌కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. షార్ట్ వీడియోస్ వల్ల అయితే మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు. వాచ్ టైమ్ కూడా పెరుగుతుంది కదా లాంగ్ వీడియోస్ వల్ల. ఖచ్చితంగా ఇదైతే ఫాలో అయితే ఖచ్చితంగా మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఇదంతా తెలియక నాకు అయితే టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఫస్ట్ రూల్స్ తెలుసుకుంటే మనం ఈజీగా సక్సెస్ అవ్వగలం అనమాట. Please like and subscribe. Thanks for watching.